అచ్చుతాపురంలో ఎసెన్ సియా అనేటువంటి ఫార్మా కంపెనీలో నిన్న జరిగినటువంటి ప్రమాదంలో పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది ఈ ప్రమాదానికి కారణం యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి ఎందుకంటే యాజమాన్యము వాళ్ళకి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు ఇందులో అచ్చుతాపురము సెట్స్ అనేటువంటి దాంట్లో మరి ఆ సెట్స్కి సంబంధించి ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు అధికారులు తనిఖీ చేసేటువంటి అధికారం కూడా లేదు అందుకని అక్కడ జరిగినటువంటి ప్రమాదంలో పద్దెనిమిది మంది ప్రకటించడంతో పాటు అనేక మంది గాయపడినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు వాళ్ళని పరామర్శించి డబ్బులు కూడా ప్రకటించవచ్చు కానీ పోయిన ప్రాణాలు మాత్రం తిరిగి రావు కానీ మేము కోరేది ఏమంటే సిఐటిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఆందోళన ప్రధాన ఉద్దేశం ఏమంటే ఫార్మా కంపెనీలో తరచుగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి గతంలో కూడా హాలిమర్చ్ అనేటువంటి కంపెనీలో పెద్ద ఎత్తున గత సంవత్సరం జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం నిన్ననే నిన్న మళ్ళా ఒక నెరవ నెరవడనే మళ్ళా పరవాడనేటువంటి ప్రాంతంలో నిన్ననే మళ్ళా ఒక సంఘటన కూడా జరిగింది అంటే ఈ ఫార్మా కంపెనీలలో రెగ్యులర్గా ఇటువంటి ప్రమాదాలు జరిగేటువంటి ప్రమా అవకాశం ఉంది అందుకని నిరంతరము తనిఖీలు చేయాలి ఆ రకంగా ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఉంటారో వాళ్ళు తనిఖీ చేసేటువంటి అధికారం వాళ్ళకి ఇవ్వాలి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం అట్లాగే ఈరోజు ప్రమాదంలో మరణించిన వాళ్ళకి కోటి రూపాయలు కష్టపరిహారం ఇచ్చిండొచ్చు కానీ వాళ్ళ చావుకు కారణమైనటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఈరోజు సిక్గా మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి భవిష్యత్తులో ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్తో ఈరోజు సిఐక్యూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ ఆందోళన నిర్వహించడం జరుగుతుంది ఈ చర్యలు కనుక తీసుకోకపోతే భవిష్యత్తులో రాష్ట్రవ్యాప్తంగా కూడా సిఐటి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నంజుబాబు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి